వాగ్దానము ద్వితీయోపదేశకాండము 20వ అధ్యాయము, 20వ అధ్యాయంలో నుండి దేవుడు నాకు ఒక శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. 3వ వచనం, ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఈ వాగ్దానం దేవుడు నాకు ఇచ్చాడు, మీ పక్షముగా మీ శత్రువులతో యుద్ధం చేసి మీకు జయమిస్తానని. మరి ఆ వాగ్దానం చూసినప్పటి నుంచి అలాంటి ప్రామిస్ నాకు ఎప్పుడు రాలేదు. వేరే వేరే వాగ్దానాలు, ఆశీర్వాద వాగ్దానాలు, నా సన్నిధి తోడుగా వస్తుంది, అభిషేకం ఇస్తాను, ఇలాంటి వాగ్దానాలు ఎన్నో పొందుకున్నాను. కానీ this is the very first time యుద్ధము, శత్రువులు అనగానే మరి అప్పటి నుంచే ప్రార్థన చేస్తూ వచ్చాను. ప్రభా, మరి నీ బిడ్డను నేను శత్రువులుగా ఎవరిని ఉంచుకోవడానికి ఇష్టపడం, శత్రువుల కొరకు కూడా ప్రార్థన చేసే మనసుని నువ్వు ఇచ్చావు కదా, మరి శత్రువులు ఎవరు, యుద్ధం ఏంటి, నా పక్షంగా యుద్ధం ఏం చేస్తారు మీరని ఆ రోజు నుండి ప్రార్థన చేయడం ప్రారంభించాను. అయితే ఈ సంవత్సరంలో this has been a terrible year in one way. చాలా భయంకరమైన పరిస్థితుల గుండా దేవుడు తీసుకువెళ్ళారు. ఒక వైపు నుండి ఒక యాంగిల్లో, మరొక యాంగిల్లో చెప్పాలంటే this has been the most blessed and most fulfilling year in my life. నా జీవితంలో అత్యంత ఆశీర్వాదకరమైన, అత్యంత దీవెనకరమైన, అత్యంత మరి దేవుని యొక్క సన్నిధిని నేను అనుభవించిన ఒక శ్రేష్టమైన సంవత్సరం అని నేను ఖచ్చితంగా చెప్పాలి. మరి అననుకూల పరిస్థితులు, కొన్ని అనుకోని పరిస్థితులు నా జీవితంలో ఈ సంవత్సరంలో తలెత్తినప్పుడు దేవుని వాగ్దానం నాకు ఎలా అయిపోయిందంటే it has become a shield. ఎలా అంటే యుద్ధరంగానికి ముందే కవచాన్ని వేసి పంపిస్తే ఏ బుల్లెట్లు వచ్చినా తగలవు కదా, ఎగ్జాక్ట్గా అలాంటి పరిస్థితినే మరి నేను ఎక్స్పీరియన్స్ చేయడానికి దేవుడు తన మహాకృపను నాకు అనుగ్రహించారు. మరి ఈ వాగ్దానం యొక్క నెరవేర్పుని ఈ సంవత్సరంలో నేను చూడడానికి దేవుడు సహాయం చేశారు. God has made me tougher in my faith. మరి విశ్వాసంలో చాలా ఎదుగుతూనే వచ్చాను, కానీ ఈ సంవత్సరంలో ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి ఇంకా ఎక్కువగా ఎదగడానికి దేవుడు సహాయం చేశారు. ఆయన సన్నిధిని ఇంకా ఎక్కువగా అనుభవించడానికి సహాయం చేశారు. మరి నార్త్ ఇండియాలో కూడా ప్రాముఖ్యంగా మరి కొన్ని ప్రాంతాలకు వెళ్ళడానికి దేవుని సువార్త కొరకు దేవుడు ద్వారాలు తెరిచారు. దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు ఎన్నో ప్రయాణాలు, మరి కుటుంబంగా మేము ఎన్నో ప్రయాణాలు చేసినప్పుడు, ఆయా దేశాలు వెళ్ళినప్పుడు, మరి వరల్డ్ తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్ రాజమండ్రిలో, అలాగే మరి గల్ఫ్ తెలుగు క్రిస్టియన్ కాన్ఫరెన్స్ దుబాయ్లో, అమెరికాలో North America Telugu Christian conference, ఈ 3 కాన్ఫరెన్స్లు మన పరిచర్య ద్వారా జరిగినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో విజయం ఇచ్చి ఆయన సన్నిధి మాకు తోడుగా ఉంచి మరి మన పరిచర్యలన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరంగా ముందుకు తీసుకొని వెళ్తున్నారు. మరి గడిచిన సంవత్సరం ఈ సమయానికి ఆత్మీయ తల్లిగారు హాస్పిటల్లో ఉన్నారు, మన మధ్యలో లేరు. మరి మేము చాలా బాధతో, చాలా దిగులుతో ఉన్నాము. అయితే ఈ సంవత్సరం ఆత్మీయ తల్లిగారిని మన మధ్యలో ఆరోగ్యంగా దేవుడు ఉంచారు. మరి గడిచిన ఈ సంవత్సరంలో ఆత్మీయ తండ్రి గారు కూడా బలహీనపడడం జరిగింది. మరి చాలా కలవరపడ్డాం, కానీ నమ్మదగిన దేవుడు మరి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దైవజనులకు ఇచ్చారు.
నా కుటుంబంలో కూడా ప్రాముఖ్యంగా నా చెల్లికి మరి భయంకరమైన యాక్సిడెంట్ జరిగి, నిజానికి ఈరోజు మరి మా ఫ్యామిలీలో ఎవరో ఒకరు మైనస్ అవ్వాలి, కానీ ఒక్క డెక్కయ్యను విడవబడదు అన్నట్లు మోషే అన్నట్లుగా దేవుడు అందరినీ సజీవుల లెక్కలో క్షేమంగా మరి ఆరోగ్యకరంగా ఆనందంగా ఉంచి తన సేవకుని క్షేమము చూసి ఆనందించే దేవుడని, మరి అటువైపు నా తండ్రి కుటుంబం వారు కూడా సేవకులే, మరి ఇటు ఆత్మీయ తండ్రి గారు మా కుటుంబం అంతా సేవలోనే ఉన్నాం. అందరినీ కూడా దేవుడు క్షేమంగా ఆశీర్వాదకరంగా ఉంచి నడిపించిన విధానాన్ని బట్టి మరి దేవునికి స్తుతులు చెల్లిస్తూ, మరి ఈ సంఘంలో ప్రాముఖ్యంగా ఈ పరిచర్యలో ఈ సంవత్సరం నా బర్త్డేకి ఒకటి గిఫ్ట్ అడిగాను నేను యేసయ్యను. సంఘంలో ఇంకా బలంగా నీ కార్యాలు జరగాలి, ఇంకా అనేకమైన గొప్ప సాక్ష్యాలు వినాలని. మరి ఈ సంవత్సరం అంతంలో నేను ఖచ్చితంగా చెప్పగలను, నా బర్త్డేకి నేను యేసయ్యను అడిగిన గిఫ్ట్ నాకు ఇచ్చారండి. ఈ సంవత్సరం సంఘంలో ఎన్నో ఎన్నో బలమైన సాక్ష్యాలు మరి నా చెవులారా నేను వినడానికి దేవుడు కృప చూపించారు. సమయాన్ని బట్టి కొంతమంది చెప్పగలిగారు, కానీ సంఘంలో దేవుడు చేస్తున్న కార్యాలు ఎంతో గొప్పవి. మరి సంఘం ఎదుట పాతాళలోక ద్వారములు నిలవనేరవు అన్న వాగ్దానాన్ని నెరవేరుస్తూ మరి మన సంఘ విషయంలో ప్రాముఖ్యంగా ఒక దైవ సేవకులు ఈ సంవత్సరంలో వారి ప్రాంతానికి మరి స్త్రీల రిట్రీట్ కొరకు నన్ను ఆహ్వానించినప్పుడు అడవి ప్రాంతం మధ్యలో ఉంది ఆ ఊరు, అడవులు దాటుకొని వెళ్ళడం జరిగింది. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు దైవజనులు ఒక సాక్ష్యం చెప్పారు. ఏమనంటే ఆయన మరి మరణించారు, నిజానికి గుండె కూడా ఆగిపోయిందంట. గుండె ఆగిపోయి ఆయన దేవుని రాజ్యానికి కూడా వెళ్ళిపోతే ఏసై పాదాల మీద పడి ఏడ్చారంట, ప్రభువా నాకు మళ్ళీ ఆయుష్ ఇవ్వు, నేను ఇంకా కొంతకాలం బ్రతకాలి, ఇంకా కొంతకాలం నీ సేవ చేయాలన్నప్పుడు దేవుడు ఆ సేవ దైవజనునికి మరి డాక్టర్స్ వచ్చి మరి సిపిఆర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన మళ్ళీ బ్రతకడం. ఆ సమయంలో ఆ దైవజనులు ఒక వరం అడిగారంట దేవుణ్ణి, ప్రభువా మరి నేను ఎవరి కొరకే ప్రార్థన చేసిన ఆ ప్రార్థనను నెరవేర్చు అని అడిగినప్పుడు దేవుడు ఎస్ అని చెప్పారంట. ఆ దైవజనులు వారి సంఘానికి నన్ను వాక్యం చెప్పడానికి స్త్రీల రిట్రీట్కి ఆహ్వానించినప్పుడు మరి నేను కూడా ఎంతో ఆసక్తితో, అంకుల్ మా కొరకు, మా కుటుంబం కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి అని నేను ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నా, ఏ ప్రార్థన చేస్తారా అని. ఆ సమయంలో ఆ దైవజనులు చేసిన ప్రార్థన ఏంటంటే, మరి ఈ కుమార్తెను, వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని దేవుడు లెక్కకు మించి విస్తారముగా ఆశీర్వదించబోతున్నాడని దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆ ప్రార్థన విన్నప్పుడు నా హృదయం నిండి పొంగి పొర్లిందండి. ఆ ప్రార్థన యొక్క నెరవేర్పు మరి చూస్తూనే ఉన్నాము. మరి క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ఇంకా సరిపోవట్లేదు, మరి దేవుడు ఇంకెంతలాగా ఎన్ని విధాలుగా ఎన్ని డైరెక్షన్స్లో ఎక్స్టెండ్ చేస్తారో నాకైతే తెలియదు. కానీ మరి ఈ సంవత్సరంలో సంఘం యొక్క సరిహద్దులు దేవుడు విశాలపరిచారు. మరి ఇప్పటి వరకు ఉన్నది ఆ మెడికల్ సెంటర్ కట్టడమే చాలా ఎక్కువైతే ఆ ప్రక్కనున్న స్థలం చాలా పెద్ద సవాలు. మరి దైవజనులు ఇదొక్కటి మాత్రం తీసుకోవాలని ఉందంటే నాకు మళ్ళీ గుండెల్లో రాయబడింది. ఎందుకంటే మరి అదొక్కటి తీసుకోవడం అంటే చిన్న విషయం కానీ నాకు తెలుసండి దైవజనులు ఎంత మరి ఒత్తిడి ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే జాన్ వెస్లీ గారు ఎవ్వరికి చెప్పరు, మరి వ్యక్తిగతంగా దేవుని మీద మాత్రం ఆధారపడతారు. ఒక టైంకి అది అగ్రిమెంట్ చేసి కట్టాలంటే మరి ఆయనకి ఎంత ఒత్తిడి ఉంటుంది నాకు తెలుసు. భార్యగా ప్రభా మరి అంత గొప్ప మరి కార్యము సంఘం కొరకు అవసరమే, కానీ మరి ఎలాగ చేస్తావు, ఎలా చేస్తావు, ఇప్పటికీ ఇంకా కొంచెం లోన్ ఉంది, కానీ దేవుని మహాకృపను బట్టి ఆ స్థలం తీసుకోవడానికి ప్రపంచ తెలుగు క్రైస్తవ మహాసభలు మన స్థలంలోనే మనం ఘనంగా చేసుకోవడానికి, మరి మొన్న మెగా క్రిస్మస్ కూడా ఎంతో ఆశీర్వాదకరంగా జరిగించుకోవడానికి దేవుడు కృప చూపించారు. మరి ప్రపంచానికి మరి మా ప్రార్థన ఒకటే, దైవ సేవకులుగా ఈ సంఘంలో దేవుని సన్నిధి ఉందని, దేవుని ఆత్మ సంచారం ఉందని, దేవుడు ఇక్కడ పనిచేస్తున్నాడని తెలుసుకొని మరి ప్రపంచం యొక్క నలు దిశల నుండి ప్రజలు ఇక్కడికి రావాలి, ప్రభు తట్టు ఆకర్షించబడాలి, రక్షణ పొందాలి, జీవితకాలం అంతా ప్రభు కొరకు సాక్షులుగా బ్రతకాలి. మరి దేవుడు ఈ సంవత్సరం అంతా మరి మా కుటుంబ పక్షంగా, నా వ్యక్తిగత జీవితంలో, మన సంఘంలో మరి దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి ఆయన నామమునకే సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. పాత సంవత్సరం నుండి కొత్త సంవత్సరంలోకి వెళ్ళే గడియలు ఇవి చాలా అమూల్యమైన గడియలు. ఒక మాటలో చెప్పాలంటే మోస్ట్ స్పిరిచువల్ అవర్స్, అవునా కదండి? అత్యంత ఆత్మీయంగా కూర్చుంటాం కదా, ఎందుకంటే ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్ ఇది. ఖచ్చితంగా దేవుని సన్నిధి, this is definitely most precious moments. దేవుని సన్నిధిలో అత్యంత విలువైన సమయమే ఇది. అయితే మరి క్లుప్తంగా దేవుని వాక్యంలో నుండి as a preparation for the new year, నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోయే మనము మరి దేవుని బిడలంగా ఎటువంటి వైఖరులు కలిగి ఉండాలో ఒక మూడు ప్రాముఖ్యమైన అంశాలు నా షార్ట్ మెసేజ్లో నేను పంచుకొని ఆ తర్వాత వెంటనే మనము స్తుతి ఆరాధనలోనికి వెళ్దాము. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము దేవుని వాక్యంలో నుండి చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. The three attitudes of a Christian. దేవుని బిడలకు ఉండవలసిన మూడు ప్రత్యేకమైన వైఖరులను గుర్చి ఈ రాత్రికాల సమయంలో నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటి వైఖరి, the attitude of a Christian should be the attitude of humility. తన్ను తాను తగ్గించుకొని యేసుక్రీస్తు ప్రభువారు ఎలా అయితే రిక్తునిగా చేసుకున్నాడో, తన్ను తాను తగ్గించుకున్నాడో, మరి ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్న ఈ ఘడియలలో దేవుని బిడ్డలంగా మనం కూడా అటువంటి వైఖరిని, అటువంటి మరి ఆలోచన మనం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసిన ప్రసంగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసినట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
Blessed are the humble in spirit. దీనులు ధన్యులు, ఆత్మలో దీనులు ధన్యులు. ఆత్మలో దీనత్వం అంటే ఏంటంటే, దేవా నాకు నువ్వు కావాలి, నేను నీ మీద ఆధారపడుతున్నా, నువ్వు లేకుండా నేను బ్రతకలేను.
నేను అన్ని విషయాల్లో నీ శక్తిని ఆశ్రయిస్తున్నా, నీ సహాయాన్ని ఆశ్రయిస్తున్నా. నేను రక్షణ పొందాలంటే నేను చేసే దాన ధర్మాలు, పుణ్యకార్యాలు ఏవి కూడా నన్ను పరలోక రాజ్యానికి చేర్చవు. కేవలం నీ మీద ఆధారపడుతున్నానని ఎవరైతే తమ్మును తాము తగ్గించుకొని ఆత్మలో దీనత్వం కలిగి దేవుని మీద ఆధారపడతారో వారికి పరలోక రాజ్యంలో చోటని యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో చెప్పారు. ఒక దైవజనుడు ఇలా అంటారు, ఏమనంటే, if you are already humble, no one can put you down. నువ్వు దీన మనస్సు కలిగి ఉంటే నిన్ను ఎవరు కిందకి లాగలేరంట. దేవుని నామానికి మహిమ కలుగును కాక. అర్థమైందండి నేను చెప్పింది? దీన మనస్సు నీవు కలిగి ఉంటే నువ్వు ఆల్రెడీ కిందే ఉన్నావు కదా, you are already humble. నిన్ను నువ్వు తగ్గించుకొని ఉన్నావు కాబట్టి నిన్ను ఇంక అంతకన్నా ఎవరు కిందకి. కొన్నిసార్లు మనుషులు చూడండి, ఎదుటి వారిని తగ్గించి, ఎదుటి వారి యొక్క విలువను తగ్గించి వారిని బాధ పెట్టాలని, కించపరచాలని చూస్తూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలంగా మనం క్రీస్తు యేసు ప్రభు యొక్క దీనత్వాన్ని, దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకొని, when we have the attitude of humility, మరి దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకొని మనం జీవించినప్పుడు ఎవరు కూడా మనల్ని కిందకి లాగలేరు. మరి తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడిన. ఆత్మీయ జీవితంలో this is the secret. మొట్టమొదటి యాటిట్యూడ్ ఏంటంటే బీయింగ్ హంబుల్. రెండవ యాటిట్యూడ్, మనం కలిగి ఉండవలసిన రెండవ వైఖరి ఏంటి అని ఆలోచన చేస్తే ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం.
దేనిని గూర్చియు చింతపడకుడు, ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. Do not worry about anything, but in all things give thanks. Present your request with thanksgiving. ఏ విషయంలో చింతపడకూడదంట. ఏ విషయంలో కాదు, అన్ని విషయాల్లో చింతపడతాం కొన్నిసార్లు మనం. చింతపడడంలో కొన్నిసార్లు మనల్ని మించిన వాళ్ళు ఇంకెవరు లేరేమో అనిపిస్తుంది. కొంతమంది లేని చింతలు కూడా తెచ్చుకుంటూ ఉంటారు. చూసారండి అలాంటి వాళ్ళని? లేని చింతలు కూడా తెచ్చుకొని, లేని వాటిని కూడా మీదేసుకొని డీప్గా థింక్ చేసి అనవసరంగా చింతపడుతూ సమయాన్ని వ్యర్థం చేసేవారు, ఆరోగ్యాన్ని పాడు చేసుకునేవారు, దేవునిలో ఆనందించలేని వారు, మరి జీవితాన్ని సరైన విధంగా ముందుకు సాగించకుండా చాలాసార్లు చింతపడుతూ మనం దేవుని ఘనపరచలేని వారంగా చాలాసార్లు బ్రతుకుతూ ఉంటాం. కానీ ఇక్కడ వాక్యంలో మనం గమనించినట్లయితే ప్రతి విషయమందును ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా. రెండవ యాటిట్యూడ్ ఏంటంటే యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్. ఏంటి చెప్పండి? Attitude of gratitude. There are so many things to be thankful for. నిజంగా చూడాలే కానీ దేవునిని స్తుతించటానికి ఒక ఇంగ్లీష్లో ఒక అద్భుతమైన వర్షిప్ సాంగ్ ఉంటుంది, 10,000 రీజన్స్ అని. ఒకవేళ మీకు కూడా తెలిసే ఉండొచ్చు ఆ పాట. ఆ పాటలో ఏమని ఉంటుందంటే, నిన్ను స్తుతించటానికి, నీ కృతజ్ఞత చెల్లించటానికి నాకు 10,000 కారణాలు ఉన్నాయని. 10,000 కూడా కాదండి, ఒక మాటలో చెప్పాలంటే బ్రతికిన ప్రతి క్షణము we have a reason to praise God, we have a reason to give thanks to God. దేవుని కృతజ్ఞత చెల్లించడానికి జీవించినంత కాలం ఏదో ఒక కారణం మనకు ఉంటానే ఉంటుంది. ప్రార్థన విజ్ఞాపనముల చేత ప్రార్థన చేసేటప్పుడు కూడా కృతజ్ఞతాపూర్వకంగా. Wrap your prayers in thanksgiving. చూడండి, చాక్లెట్ లోపల ఉంటుంది, బయట ఏముంటుంది? ర్యాపర్ ఉంటుంది కదా. సో దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట ఏంటంటే, ప్రార్థన చేసేటప్పుడు కూడా ఎటువంటి వైఖరి కలిగి ఉండాలంటే కృతజ్ఞత వైఖరి. యోహాను సువార్త 6వ అధ్యాయం 11వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుత కార్యము, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మంది పురుషులకు, స్త్రీలు, పిల్లలకు మరి వారిని పోషించే క్రమంలో యేసు ఏం చేశారు చూడండి.
యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను.
యేసు ఆ రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వచ్చిన వారికి,
వడ్డించెను. కూర్చున్న వారికి.
ఒకే ఒక చిన్న బాబు ఉన్నాడు, 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి అని చెప్పాడు. ఏదైనా అయ్యా ఉంది, ఇంకా ఒకసారి గాలించండి, ఇంకా అడగండి అని శిష్యులను అనలేదండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చేతిలోకి వచ్చిన 5 రొట్టెలు 2 చేపలను యేసయ్య ఏం చేశారంటే, నో కంప్లైనింగ్, ఇంకేమీ లేదు, ఆకాశం వైపెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించగానే అద్భుతం జరిగింది. 5 రొట్టెలు 2 చేపలు సమృద్ధిగా అందరికీ సరిపోయి 12 గంపలు. మన జీవితంలో కూడా అద్భుతాలు జరగాలంటే యేసయ్య చేసిందే మనం చేయాలి. యేసయ్య ఏం చేశారు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. 2026వ సంవత్సరంలో కూర్చుంటే కృతజ్ఞత చెల్లిద్దాం, నించుంటే కృతజ్ఞత చెల్లిద్దాం, నడిస్తే కృతజ్ఞత చెల్లిద్దాం. ఏమి జరిగినా, ఒకవేళ కీడు కలిగినా, ప్రభా ఇది కూడా నా మేలు కొరకే, నీకు స్తోత్రాలని దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఒక దైవజనుడు ఏమంటాడంటే, thankful people are happy people. ఎవరు సంతోషంగా ఉంటారంటే కృతజ్ఞత కలిగిన వారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మీ కుటుంబీకుల కృతజ్ఞత చెప్పండి. చాలాసార్లు మనం గ్రాంటెడ్ తీసేసుకుంటాం చాలా విషయాలు, చాలా మందిని, చాలా పరిస్థితులు. Thanks చెప్పడం డిక్షనరీలోనే ఉండదు చాలామందికి. Thanks ఏదో పెద్ద మాట అనుకుంటాం కదండి, ఏంటంటే అంత పెద్ద మాట అంటున్నారు. కొంతమందికి నేను thanks అండి అంటే మీరు చెప్పొద్దండి. ఎందుకు చెప్పకూడదు? ప్రతి విషయం అందు కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాపూర్వకంగా దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి, మనుషుల పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. నేను thanks చెప్పినంత మాత్రం నా విలువ ఏం తగ్గదే. కొంతమంది అనుకుంటారు thanks చెప్తే మన విలువ పోద్దాం. విలువ తగ్గదండి, విలువ పెరుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకుందాం. మన జీవితంలో దేవుడు పెట్టిన వ్యక్తులకు కృతజ్ఞత కలిగి ఉండడము నేర్చుకుందాం. రెండవ యాటిట్యూడ్, యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్. మూడవదిగా మనం చూసినట్లయితే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం.
క్రీస్తు యేసునకు కలిగిన
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
Have the mind of Christ. యేసు ప్రభు వంటి మనస్సు అంట. అంటే మూడవదిగా చెప్పాలంటే యాటిట్యూడ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు ప్రభు వంటి వైఖరి. మొట్టమొదటి యాటిట్యూడ్, యాటిట్యూడ్ ఆఫ్ హ్యూమిలిటీ, దీన మనస్సు అనే వైఖరి. రెండవది యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత వైఖరి. మూడవది క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును యేసయ్య మన రోల్ మోడల్ కదండి అన్ని విషయాల్లో. అందుకే యేసు ప్రభు పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలు ఆయన జీవించి చూపించారు. ఎలా బ్రతకాలో జీవించి చూపించారు. He has set an example for all of us. మనందరికీ ఒక మాదిరి విడిచిపెట్టి వెళ్ళారు. ఈ సంవత్సరంలో ఎన్నిసార్లు దేవుని బిడ్డలకు తగినట్లు మనం ప్రవర్తించలేదో మనకి ఎవ్వరు మార్కులు వేయక్కర్లే, మనకు మనమే వేసుకోగలం. అవునా కదా? మనకి ఎవరో ఒకరు వచ్చి నువ్వు సూపర్ అని చెప్పక్కర్లా, మనం ఎంత సూపరో మనకు తెలుసు. ప్రతి ఒక్కరి మరి అంతరాత్మకు, మన మనస్సాక్షికి, we know, ఆ కాన్షియన్స్ నోస్ మనం ఎక్కడ తప్పిపోయాం, మనం ఎక్కడ దేవునికి అయిష్టంగా ప్రవర్తించాం, ఎక్కడ దేవుని బిడ్డలు అన్నట్లు ప్రవర్తించలేకపోయాం, ఎక్కడ దేవుని మనసు కాకుండా శరీరానుసారమైన మనసుతో బ్రతికాం, లోకానుసారంగా ఆలోచించాం. కొన్నిసార్లు సాతాన్ యొక్క ముద్దు బిడ్డల్లా కూడా కొన్నిసార్లు ప్రవర్తించి ఉండొచ్చేమో ఈ సంవత్సరంలో. అయితే ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించక ముందు ఒక తీర్మానం తీసుకోగలిగితే మనం, ప్రభువా నీ వలె నేను ప్రవర్తించడానికి సహాయం చేయి. If we can live like Christ, ఈ ప్రపంచంలో ఎక్కడ పడితే అక్కడ దేవుని బిడ్డలే కనబడతారండి. చాలాసార్లు మనమే ఇతరులకు అభ్యంతర కారణంగా అయిపోతూ ఉన్నాం. మనల్ని చూసి చాలామంది క్రైస్తవులు ఇలా ఉంటే ఇంకా వాళ్ళ దేవుణ్ణి మేము ఎందుకు ఆరాధించాలండి, వాళ్ళ మందిరానికి మనం ఎందుకు వెళ్ళాలండి అని కొన్నిసార్లు ఇతరులకు స్టంబ్లింగ్ బ్లాక్స్గా మనం ఉండడం వలన చాలామంది దేవుని దగ్గరకు రాలేకపోతున్నారు కదా. మూడవ యాటిట్యూడ్ ఏంటంటే attitude of Christ. If we can live like Christ, if we can think like Christ, if we can talk like Christ, if we can walk like Christ, if we can help like Christ, if we can forgive like Christ, what an huge impact we can make in the world. ఏసైలా మాట్లాడగలిగితే, ఏసైలా తలంచగలిగితే, ఏసైలా సహాయం చేయగలిగితే, ఏసైలా క్షమించగలిగితే, ఏసైలా నడవగలిగితే, ఏసైలా ఆలోచించగలిగితే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని దేవుని కొరకు ఒక్కొక్కరం ఎంత గొప్పగా ప్రభావితం చేయగలం ఒక్కసారి ఆలోచన చేద్దామండి. ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నాము, ఒక్కొక్కరం ఒక్కొక్కరిని దేవుని దగ్గరికి నడిపించిన రానున్న సంవత్సరం మందిరం సరిపోదు, మందిరం సరిపోదు. ఈ ప్రపంచమంతా మరి ఏసయ్య పాదాల వద్దకు రాదా? ఈ మరి నూతన సంవత్సరంలో అడుగు పెట్టక ముందు ఒక తీర్మానం తీసుకుందాం. Give us an attitude of Christ. కొంతమంది నా యాటిట్యూడ్ సంగతి నీకు తెలియదని. నీ యాటిట్యూడ్ నీ యాటిట్యూడ్లా ఉంటే పనికిరాదు. నీ యాటిట్యూడ్ నా యాటిట్యూడ్ ప్రభు యాటిట్యూడ్ లాగా అవ్వాలి. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. Your all attitude will determine your altitude. మనం ఎటువంటి వైఖరి కలిగి ఉంటామో దాన్ని బట్టి మన జీవితంలో ఎంత ఎత్తుకు ఎదుగుతామనేది ఆధారపడి ఉంటుందంట. నిజమే. దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకుంటే తగిన సమయమందు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. కృతజ్ఞత భావాన్ని కలిగి ఉంటే దేవుని యొక్క మేలులు ఆశీర్వాదాలు ఇంకెన్నెన్నో పొందుకుంటాం. క్రీస్తు ప్రభువలే ఈ లోకంలో ఆయన వంటి మనస్సు కలిగి లోకంలో బ్రతికితే దేవుని కొరకు ఉప్పుగా వెలుగుగా మనం జీవించగలం. అట్టి కృప ఇక్కడున్న ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక. ఆమేన్. కండ్లు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం.
ఈ రాత్రికాల సమయంలో దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడారు. ఈ సంవత్సరంలో ప్రభువా, నేను నీ బిడ్డగా ఉండి కూడా నీ బిడ్డగా నేను ప్రవర్తించలేకపోయానయ్యా. అలాంటి పరిస్థితులు జ్ఞాపకం చేసుకొని నేను క్షమాపణ అడుగుతున్నా ప్రభువా. ఇకనైనా ఇకనైనా Lord enable me, Lord strengthen me, నన్ను బలపరచు, నాకు సహాయం చేయి, నీ బిడ్డలా బ్రతికే, నీకు తగినట్లుగా బ్రతికే, నీ పేరు పెట్టుకున్న నేను ప్రభువా నిన్ను చూపించే, నీ కొరకు ప్రకాశించే, ఉప్పు వలె వెలుగు వలె సాక్షులుగా జీవించే కృప నాకు మాకు దయచేవా. అడుగుదామా దేవుని సన్నిధిలో. దీన మనస్సు మాకు ఇవ్వయ్యా, కృతజ్ఞత భావము కలిగి బ్రతకడానికి మాకు సహాయం చేయి ప్రభువా. కంప్లైంట్ చేసినంత బాగా కృతజ్ఞత చెల్లించలేకపోతున్నామయ్యా చాలాసార్లు. ఇతరులను ద్వేషించినంతగా ప్రేమించలేకపోతున్నామయ్యా. జడ్జి చేసినంతగా మేము ఇతరులపై కనికరమును చూపించలేకపోతున్నాం ప్రభువా. నీ వంటి మనస్సు మాకు ఇవ్వయ్యా. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడని నీ వాక్యంలో వ్రాయించిన ఆ మాట చొప్పున ప్రభువా, నీ వంటి జీవితము, నిన్ను మహిమపరిచే జీవితము, నిన్ను ఘనపరిచే జీవితము రానున్న సంవత్సరంలో, రానున్న దినాలన్నిటిలో నీ కొరకు బ్రతికే కృప నీ ప్రియ బిడ్డలమైన మా అందరికీ దయచేయమని, విన్న వాక్యం ప్రతి హృదయంలో ఫలింపచేయండి. మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.